మీ ఎలాంటి ప్రకటనలకైనా వెంటనే మా సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు పండితులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ శ్రీ నానజీ పట్నాయక్ గారు ఉన్నారు సో గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు శ్రీమాత్రే సో నవంబర్ మాసం విశేషంగా వృషిక రాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుబోతున్నాయి ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది తప్పకుండా అండి అయితే ఈ గ్రహాల యొక్క స్థితి మరియు వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇవన్నీ చెప్తుంది నేను ఇప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ కుజుడు లగ్నంలో ఉంటున్నాడు ఈ నెలత్త ఎప్పుడైతే కుజుడు ఉంటున్నాడో స్ట్రాంగ్ విల్ ముండిగా నేను ఎట్లాగైనా సాధిస్తాను అనేటువంటి తత్వం వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది అట్లాగే కుజుడితో పాటు బుధుడు ఉన్నాడు దీనివల్ల ఏంటంటే కొంచెం ఏదైనా బిజినెస్ స్ట్రెస్ కూడా కొంతవరకు ఉంటుంది అంటే ఒక బిజినెస్ పెట్టాము ఈ బిజినెస్ ఏంటి అసలు ఏం చేయాలి అలాగే చేయాలి ఆ థాట్స్ ఎక్కువ పెరుగు అవుతుందా లేదా అవుతుందా అనేటువంటి సందేహం అనుకోండి దాని నుంచి ప్రయత్నం చేయడం అనుకోండి గట్టిగా ప్రయత్నం చేయడం అనుకోండి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఇక వీళ్ళకి ధన సంబంధించినటువంటి అంశాలు కనుక చూస్తున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఎప్పటినుంచో రెండవ అధిపతి తొమ్మిదవ స్థానంలోకి వచ్చి చేరాడు కాబట్టి పర్టికులర్గా వీళ్ళకి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి లేదా సాఫ్ట్వేర్లో ఏదైనా అప్లికేషన్ లేకపోతే ఏదైనా ఇప్పుడు మనకి వాళ్ళ రేపు చాలా యాప్స్ వచ్చేసాయి యాప్ డెవలప్మెంట్ చేసేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది రైతులకు బాగుంటుంది చెప్పాలంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ని విదేశాలకు పంపించే అంటే కొంతమంది చాలా రిచ్ ఉంటాయి ఫ్రూట్స్ లాంటివి ఫ్లవర్స్ లాంటివి ఇటువంటివి విదేశాలకు పంపించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు భూమిని నమ్ముకొని బ్రతికేటువంటి వారు లేకపోతే ఏదైనా ట్రైనింగ్స్ టీచింగ్స్ ఇచ్చేటువంటి వారికి ఆన్లైన్ త్రూగా వీళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా ఉంటుంది కాకపోతే ఇక్కడ కొంచెం ఏంటంటే పన్నెండవ స్థానంలో రవి ఉన్నాడు కాబట్టి ఈ పన్నెండవ స్థానంలో రవితో పాటు శుక్రుడు కూడా వస్తున్నాడు కాబట్టి కొంచెం వివాహ జీవితాన్ని చెప్తుందండి పన్నెండవ స్థానం అనేది కాబట్టి వివాహం విషయంలో పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే గతంలో ఎవరినైతే వివాహం చేసుకుందామని ప్రయత్నం చేశారు అది కూడా ఏంటి ఇష్టపడి వివాహం చేసుకోవడం ప్రాణ వ్యక్తిని లవ్ చేశాము ఆ వ్యక్తిని వివాహం చేసుకోవాలని గతంలో ఏవైతే ఆటంకాలు వచ్చాయో ఈ రెండవ తేదీ నుంచి ఒక పదిహేను రోజుల పాటు ఆ యొక్క విషయాల్లో కొన్ని కొన్ని ఆటంకాలు తొలగనున్నాయి అలాగే గత కొంతమంది చూడండి గతంలో ఇద్దరికి ప్రపోజ్ చేశారంటే ఒకరు రిజెక్ట్ చేశారు ఒకళ్ళేమో ఓకే అన్నారు అని అన్నప్పుడు రిజెక్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ రావడం ఓకే నో వాళ్ళు మిస్ అవ్వడం ఇలాంటివి జరుగుతాయి అంటే జిమ్మిక్స్ జరుగుతాయి ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి వన్ హౌస్ లోకి వచ్చేసాడు పంచమంలో ఉండే గ్రహం వక్రీస్ అంటే అక్కడ ఏంటంటే ప్లానెట్స్ ఎలా యాక్ట్ చేస్తాయో ఆ రకంగా రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి ఆకస్మిక ధనలాభం కూడా ఏమైనా సూచిస్తుంది వస్తుందండి అంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ధనలాభం కూడా ఎలా అంటే ఆన్లైన్ త్రూ రావడం కానీ రియల్ ఎస్టేట్ వల్ల కానీ ఏదైనా వాహనం వల్ల కానీ గృహం వల్ల కానీ విదేశాలలో ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ ఉందండి నాకు పలానా ప్రాపర్టీ కొనుక్కోవాలని అని అనుకునేటువంటి వారికి ఈ యొక్క కాంబినేషన్ అనేటువంటిది ఇస్తుంది ఇచ్చి తీరుతుంది అనేటువంటి సందేహం లేదు అలాగే వీళ్ళ యొక్క సంతానాన్ని కూడా విదేశాలకు పంపించాలి ఇప్పుడు యూఎస్లో సంథింగ్ ఇబ్బంది అవుతుంది అలాగే యూకే పంపించాలి లండన్ పంపించాలి లేకపోతే ఇంకెక్కడైనా ఆస్ట్రేలియా పంపించాలని మార్చుకునేటప్పుడు వీళ్ళ సంతానాన్ని విదేశాలకు పంపించడం చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే వీళ్ళ సంతానం ఒకటే కాకుండా వీళ్ళ సిబ్లింగ్స్ కూడా విదేశాలకు వెళ్ళడానికి ఎందుకంటే ఇక్కడ మూడవ అధిపతి అయ్యాడు సైన్ అక్కడ మూడంటే సిబ్లింగ్స్ ఐదులో ఉండే గ్రహం వక్రించినప్పుడు సంతానానికి సిబ్లింగ్కి కూడా విదేశీ యోగాన్ని ఇస్తుంది అనమాట అక్కడ అలాగే వీళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటూ ఇండియాలో ఉండేటువంటి వాళ్ళని వాళ్ళు రప్పించుకోవడానికి కూడా ఇక్కడ అనుకూలమైనటువంటి వాతావరణం చాలా స్పష్టంగా చూపిస్తుంది కాకపోతే వివాహ సంబంధించిన విషయంలో కొద్దిగా స్ట్రెస్ కూడా ఉంటుంది ఉండదని కాదు అందులో ఎటువంటి సందేహం లేదు అండ్ అలాగే వృచ్చికం వారికి దశమ స్థానంలో కేతువు యొక్క సంచారం ఉంది కాబట్టి కెరియర్ విషయంలో ముఖ్యంగా ప్రొఫెషన్ వీళ్ళు ఏదైతే జాబ్ చేస్తుంటారో ఆ యొక్క జాబులో కొన్ని కొన్ని ఆటంకాలు ఉంటాయి కాకపోతే జాబులో ఎప్పటి నుంచో నాకు కెరియర్ పరంగా నాకు కొంచెం ఫైనాన్షియల్గా గ్రోత్ అయితే బాగుండు అని అనుకునేటువంటి వారికి ఈ దశమాధిపతి నీచపంగ రాజయోగంలో ఉన్నందుకు కొంచెం ఫైనాన్షియల్ గ్రోత్ అలాగే కొన్ని కొన్ని కంపెనీల్లో చూడండి విదేశాలకు పంపిస్తుంటారు అలా ఈ ఈ మంత్లో ఎవరైనా సరే మొదటి పదిహేను రోజులు కనుక విదేశాలకు వెళ్ళడానికి కంపెనీలో ఏదైనా ఒక మనకి మనం ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే సక్సెస్ అవుతుందా అని అడిగేటువంటి వారికి ఈ పన్నెండవ దశమ స్థానాధిపతి పన్నెండులో ఉన్నందుకు ఆ యోగాన్ని ఇస్తున్నాడు అలాగే స్థానంలో కేతు ముఖ్యంగా కేతు ఏంటంటే స్ట్రక్కింగ్ ప్లానెట్ అంటాము మారేటువంటి ప్లానెట్ కొంచెం ఉన్న జాబ్ వేయాలనిపించే ప్లానెట్ ఇట్లాంటివి కాబట్టి ఈ జాబ్ విషయంలో వీళ్ళకి మారిపోవాలని వదిలేసేయాలని విదేశాలకు వెళ్ళే ఛాన్స్ వస్తే దాన్ని ట్రై చేసుకోవాలని ఇట్లాంటివి బాగుంటాయి కాకపోతే మరింత బాగుండాలి వీళ్ళకి కెరియర్ పరంగా అని చెప్పి చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా ఈ గణపతి ఆరాధన చేయాలి మరియు జాబ్ కోసం ఎక్కువ ఇబ్బంది పడేటువంటి వారు ఓం మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజితాయ నమహానే నామస్మరణ చేస్తూ ఉండాలి విధంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది తండ్రుల నుంచి గురువుల నుంచి లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళడం ద్వారా ఒక చూడండి మనకి పనవరం పని ఏదైనా క్షేత్రానికి వెళ్ళొచ్చేద్దాం అప్పుడు అవుద్దంటాం అలాగే ఇప్పుడు వీళ్ళకి గురువు పర్టికులర్గా పన్నెండవ తేదీ వరకు భాగ్యస్థానంలో గురువు ఉన్నందుకు ఈ పన్నెండవ తేదీ వరకు వీళ్ళకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇట్స్ వెరీ క్లియర్లీ వీళ్ళకి ఏదైనా క్షేత్ర దర్శనం చేసుకోవడం ద్వారా అందులో అమ్మవారి ఆలయం కానీ లేనట్లయితే దక్షిణామూర్తి యొక్క ఆలయానికి కానీ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా కొంత పని ఏదైనా పెద్ద మొత్తంలో ధనం రావాలంటే ఆ ధనం రావడము కొంత భగవత్ అనుగ్రహము అంటారు అంటే వీళ్ళకి ఈ పన్నెండో తేదీ వరకు గురువు ఎప్పుడైతే ఉన్నాడో అక్కడ లగ్నాన్ని చూస్తుంటాడు ఎప్పుడైతే లగ్నాన్ని చూస్తాడో లగ్నాన్ని చూసేటువంటి గురువు ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ఎవరైనా సరే ఈ కార్తీక మాసం మనకిప్పుడు ఈ నవంబర్ మాసంలోనది ఏదైనా ఉపనయనాలు చేయించుకోవడానికి కూడా పన్నెండో తేదీ వరకు వీళ్ళకి బాగుంటుంది చెప్పాలండి ఎందుకంటే పన్నెండులో ఉండేటువంటి మన పన్నెండో స్థానం పన్నెండో తేదీ వరకు ఉన్నటువంటి తొమ్మిదో స్థానంలో ఉండేటువంటి గురువు లగ్నాన్ని పంచమాన్ని చూస్తుంటాడు ఎప్పుడు కూడా లగ్న పంచమాలను చూసేటప్పుడు వృచ్చిక లగ్నం వారికి అది ముఖ్యంగా ఉపనయన సంస్కారాలకి ఇట్లాంటి వాటికి బాగుంటుంది ఇంకోటి ఏంటంటే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా గతంలో ఏమైనా మిస్క్యారేజ్ అయ్యాయి కొంచెం ముందు కదలాలి అని అనుకున్నప్పుడు పంచమంలో శని వక్రించినందుకు గతంలో ఒక మిస్క్యారేజ్ అవ్వడం కొంచెం సంతానం వల్ల కొంత స్ట్రెస్ ఉండడం ఇట్లాంటివి జరుగుతాయి కానీ ఇప్పుడు గురువు ఎప్పుడైతే పంచమాన్ని చూస్తున్నాడో ఇది ముఖ్యంగా సంతానం ఒకటే కాకుండా ఫ్రెండ్స్ వల్ల కొంతవరకు కొంత లబ్ధి కలగడం కానివ్వండి అలాగే లాంగ్ టర్మ్ షేర్ మార్కెట్ షేర్ విషయాలకు బాగుండడం కానివ్వండి క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు రావడం అందులో ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్లో కూడా సినిమా ఫీల్డ్ కనుక చూసుకున్నట్లయితే ఆ యొక్క సినిమా ఫీల్డ్లో కూడా ప్రధానంగా ఏంటంటే ఈ పౌరానికి సంబంధించిన లేకపోతే కొంచెం ఈ ఆధ్యాత్మిక సంబంధించిన సినిమాలు తీసుకుంటారు అటువంటి వాటికి చాలా బాగుంటుంది అయితే ఇక్కడ ఎవరికైనా మరీ ఎక్కువ ఇబ్బంది ఉంది ఏది మన ఈ కెరీర్ విషయంలో అనుకునేటువంటి వారు పర్టికులర్గా రవికేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ సూర్య భగవాను చూస్తూ అర్ఘ్యం వదిలేటప్పుడు అందులో గణపతిని కూడా దర్శనం చేసుకుని ఇందాక నేను చెప్పినటువంటి ఓం మాణిక్యమకుటాకార జానువయ విరాజితాయన మహాగణను చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ ఏంటంటే స్ట్రాంగెస్ట్ పాయింట్ ఏంటంటే లగ్నంలో కుజువున్నాడు లగ్నంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు గట్టిగా నిలబడి ఉంటారు స్ట్రాంగ్గా అది వీళ్ళకి ఈ ఈ నెల ముఖ్యంగా ఇది చాలా ఇది వాళ్ళ నుంచి గొప్ప శత్రు బాధ కొంచెం ఉంటుంది అండి వీళ్ళకి ఎందుకంటే ఒక్క కుజుడు వేరు అతను సిక్స్త్ లాట్ అవ్వడం వేరు బుధుడితో కలిసి ఉండడం బుధుడుతో కలిసి కలిసినప్పుడు ఏంటంటే మనకి ఫ్రెండ్ అనుకున్నవాడు కూడా శత్రువు అవుతుంటాడు ఈ టైంలో మనకు తెలియకుండానే కొంచెం కోపం వస్తుంటుంది ఎందుకంటే కుజుడు అగ్రెసివ్ నేచర్ కారకుడు కదా అగ్రెసివ్ నేచర్ ఇస్తూ ఉంటాడు కాకపోతే లక్కీ ఏంటంటే ఇక్కడ గురువు దృష్టి పంచమంలో ఉంది కాబట్టి శత్రుత్వాలు ఏర్పడినప్పటికీ మర మరలా అది ఏదో తారాస్థాయికి వెళ్ళి అదేదో పెద్ద పెద్ద శత్రుత్వాలకి రానివ్వకుండా చూసుకుంటూ ఉంటాడు కాకపోతే పన్నెండు తర్వాత మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే గురువు వక్ర వక్రస్థానం వక్రగతి చెందుతాడు ఎప్పుడైతే వక్రగతి చెందుతాడో ఆ టైం నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి సో ఎంత సంపాదించినా కూడా ధనం అసలు నిలబడట్లేదు అని అనుకునే వాళ్ళు ఉంటారు కాస్త ధనం నిలబడడానికి ఏదైనా రెమెడీ ఉంటుంది అయితే వీళ్ళు ఎక్కువగా ధనానికి మాత్రం దుర్గా ఆరాధన దత్తాత్రేయుడు ఆరాధన చేయాలండి కాకపోతే ఏంటంటే రెండవ అధిపతి భాగ్యస్థానంలో ఎగ్జాల్టెడ్ హౌస్లో ఉన్నప్పుడు మనం చూడాల్సింది ఏమిటంటే వీళ్ళు ఏదైనా కెరియర్లో ట్రైనింగ్ టీచింగ్ లేనట్లయితే కొంచెం బ్యాంకింగ్ సెక్టర్స్ కన్సల్టెన్సీ సెంటర్స్ ఇలాంటి వాటిల్లోకి వెళ్తే చాలా బాగుంటుంది వీరికి ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ నెల ఎలాంటి ఫలితాలు ఎదురవుతాయి మీ మాటలు అద్భుతంగా శ్రీమాతమ